శాస్త్ర ప్రకారము అటువంటి బలులను అర్పించేవారు. ఆ బలుల ద్వారాగా మానవుని యొక్క జన్మ కర్మ పాపము ప్రాయశ్చిత్తము కావట్లేదు గనక పరమాత్ముడై ఉన్న దేవుడు యేసు క్రీస్తు రూపముగా ఈ లోకానికి రక్షకుడిగా వచ్చాడు. ఆయన వచ్చినప్పుడు దేవదూతలు ప్రకటిస్తూ ఉన్నారు, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకు ఇష్టులైన వారికి భూమి మీద సమాధానము కలుగునుగాకని సమాధాన వార్తను ప్రకటించారు.
మహిమ, మహిమ.
ఆ వార్తను మొదటిగా గొల్లలు విన్నారు. ఆ గొల్లలు తమ మందను అక్కడ విడిచి బెత్లెహేములో పశువుల పాకలో వారికి సత్రములో చోటు లేనందున యేసయ్య జన్మించినప్పుడు పశువుల పాకలో ఒక పశువుల తొట్టిలో యేసు క్రీస్తుని ఆ యోసేపు మరియమ్మలు పరుండబెడతారు. అప్పుడు గొర్రెల కాపరులు వచ్చి యేసు ప్రభును దర్శించి ఆయన దేవదూతలు ఎలాగైతే చెప్పారో అలాగనే యేసయ్య పశువుల తొట్టిలో పరుండబెట్టి ఉన్నాడు, పొత్తి గుడ్డలలో చుట్టబడి ఉన్నాడని తెలియపరచునట్లుగా వారు వచ్చి చూస్తే యేసు క్రీస్తు ప్రభు పశువుల తొట్టిలో పరుకుండి పొత్తి గుడ్డలతో చుట్టబడి.